జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము ఇరవై ఏడవ శ్లోకము. ప్రశాంత మనసం హ్యేనం యోగినం సుఖం ఉత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతం అకల్మషం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, మనస్సు ఆత్మయందే నిశ్చలంగా ఉంటే పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ పాపాలన్నింటికీ ఊటస్థానమైనటువంటి రజోగుణము కూడా అణిగిపోతుంది, నశించిపోతుంది. దానివల్ల ఇక శుద్ధమైనటువంటి ఆత్మస్వరూప అనుభవము కలుగుతుంది. అట్లాంటి శుద్ధమైనటువంటి ఆత్మానుభవ సుఖం చాలా గొప్పగా ఉంటుంది. ఆ సుఖాన్ని నువ్వు పొందుతావు, ఆ సుఖాన్ని నువ్వు అనుభవిస్తావు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ మనస్సుతో ఆత్మను సదా మనము ధ్యానము చేస్తూ ఉంటే, ఆలోచిస్తూ ఉంటే పాపాలన్నీ తొలగిపోతాయని, పాపాలకు మూలస్థానమైనటువంటి రజోగుణము అణిగిపోతుందని, అప్పుడు అద్భుతమైనటువంటి నిరతిశయమైన ఆత్మానుభవ సుఖాన్ని మనం పొందవచ్చును అంటూ భగవానుడు మనము సర్వోత్తమైన సుఖమును పొందేటటువంటి ఉపాయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ప్రతినిత్యము మనస్సుతో ఆత్మను ధ్యానము చేస్తూ పాపాలు తొలగిపోతాయి అనేటటువంటి భగవానుడు చెప్పిన విషయాన్ని విశ్వసిస్తూ ఆత్మధ్యానము చేసే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ప్రశాంతమనసం హ్యేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతం అకల్మషం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీకృష్ణ భగవానుని యొక్క విశాలమైన వక్షస్థలము సాక్షాత్తుగా లక్ష్మీదేవికి నివాసము. యస్యాననం మకరకుండల చారుకర్ణ భ్రాజత్ కపోల సుభగం సవిలాసహాసం నిత్యోత్సవం న తత్రుపుః. ఆ శ్రీకృష్ణుని యొక్క వదనారవిందము మకర కుండలములతో ప్రకాశిస్తూ ఉంటుంది. అతని చెవులు బహుసుందరముగా ఉంటాయి. ఆ కృష్ణ భగవానుని యొక్క సుందరమైన దరహాసము అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ శ్రీకృష్ణుడిని చూడటము అనేటటువంటిది నిత్యోత్సవము లాంటిది.
ఆ దేవదేవుని వదనము, రూపము వాటిని చూసేవారికి అందరికీ సంతృప్తిని కలిగిస్తూ ఉంటుంది, సంపూర్ణమైనటువంటి తృప్తిని, ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అయితే ఓ పరీక్షిన్నరేంద్ర, అట్లా భగవద్ దర్శనము, శ్రీకృష్ణ దర్శనాన్ని చేసుకునేటటువంటి భక్తులకు వారి కనురెప్పపాటు వలన ఏ కొంత కృష్ణ దర్శనములో అంతరాయము కలిగినా ఆ భక్తులు సాక్షాత్తుగా సృష్టికర్త మీదనే కోపం తెచ్చుకుంటూ ఉంటారు. అంత బాగా కృష్ణ దర్శనములో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఆ పరమాత్మ యొక్క అద్భుతమైనటువంటి దివ్యమంగళ విగ్రహము మహాభుజముల్ అంచిత కుండల కర్ణముల్ మత్ ఇభగతియున్ నీలవేణియున్ కృపారస దృష్టియున్ కల్గు వెన్నుడు ఇమ్ముగన్ పొడసూపుగాత. అఘటిత ఘటనా సామర్థ్యము కలిగినటువంటి పొడవైన భుజములు కలిగిన స్వామి, అందమైన సొంపైన కదలాడుతూ ఉండే కర్ణాభరణములు కలిగినటువంటి శ్రీకృష్ణుడు, అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటే మదించిన ఒక గజరాజును తలపించే ఆ అద్భుతమైనటువంటి నడక సౌందర్యము. కాదు కాదు, గజరాజు కూడా ఈ స్వామిని, ఈ కృష్ణ భగవానుడిని చూసే నడక నేర్చుకుందా అన్నట్టుగా ఉండే గాంభీర్యమైన గమన సౌందర్యము కలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడు, నల్లగా మెరుస్తూ ఉండే అద్భుతమైనటువంటి ముంగురులు, కేశపాశములు కలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడు. ఆ కృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి నేత్రములు అపారమైన కరుణారసము, కృపారసము కలిగి ఉన్నటువంటి ఆ నేత్రములు. అట్లాంటి శ్రీకృష్ణ భగవానుడిని కన్నులు మూసినా కన్నులు తెరిచినా నేను నిత్యము దర్శనము చేసుకుంటూనే ఉండాలి అని భక్తులందరూ శ్రీకృష్ణ దర్శనాన్ని కోరుకుంటూ ఉంటారు. అట్లాంటి అద్భుతమైనటువంటి సౌందర్యముతో సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు ఈ లోకానికి శ్రీకృష్ణ స్వరూపములో దిగి వచ్చాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ శ్లోకము. ప్రశాంత మనసం హ్యేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ప్రశాంతమనసం హ్యేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.